S K Ghani YouTube channel. ఈరోజు సీతానాగులవరం గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లాలో ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన నిర్వహించారండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జతండి ఏరువ అల్లు రెడ్డి గారండి, చెట్లమిట్ల గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. ఈరోజు సీతానాగులవరం గ్రామం రావడం జరిగిందండి ఆరుపళ్ళ విభాగం ప్రదర్శనకు. చూస్తున్నారు కదండి, ఈరోజు సీతానాగులవరం గ్రామంలో ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన వచ్చిన జతండి అల్లూరు రెడ్డి గారండి, ఏరువ అల్లూరెడ్డి గారండి, చెట్లమిట్ల గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. ఈరోజు సీతానాగులవరం గ్రామంలో ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జతండి ఇది. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.